Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క ప్రోగ్రాం చివరి వరకు చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయగలరు. ఈరోజు టాపిక్ ఏంటంటే భారతీయ నాగరిక్ సురక్ష సంహిత BNSS 2023 చట్టం అండి. ఈ చట్టంలో సెక్షన్ 42 ఏం తెలియజేస్తుందంటే సాయుధ దళములలో ఉన్నవారిని అరెస్టు చేయరాదు. ఈ అంశం గురించి సెక్షన్ 42 తెలియజేస్తుంది. భారతీయ నాగరిక్ సురక్ష సంహిత BNSS చట్టం అండి. ఈ చట్టం 2024 జూలై 1 నుండి అమల్లోకి వచ్చినది. ఈ చట్టంతో పాటు ఇంకో రెండు మరో కొత్త చట్టాలు కూడా అమల్లోకి వచ్చాయి జూలై 1, 2024 నుండి. ఆ చట్టాలు ఏంటంటే భారతీయ న్యాయ సంహిత ఒకటి, మరొకటి భారతీయ సాక్ష్య అధినియం అండి. ఈ మూడు చట్టాలు కొత్త చట్టాలు. ఈ చట్టాల గురించి కూడా మన ఛానల్లో కొన్ని ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు చూడొచ్చు. టాపిక్లోకి వెళ్ళిపోదాం. సాయుధ దళములోని వారిని అరెస్టు చేయరాదు. నేరస్తులను అరెస్టు చేయు నిబంధనల నుండి సాయుధ దళముల వారిని మినహాయించారు. తమ ఉద్యోగ విధి నిర్వహణలో చేసే చర్యలకు గాను కేంద్ర ప్రభుత్వమునకు చెందిన సాయుధ దళములకు చెందిన వారిని అరెస్టు చేయరాదు. ఒకవేళ అరెస్టు చేయవలసి వచ్చినచో కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకొనిన తరువాత అరెస్టు చేయవలెను. కాబట్టి సాయుధ దళములోని సభ్యులకు సెక్షన్ 35 మరియు 39 నుండి 41లోని నిబంధనలు ఏవి వర్తించవు. వీరిని ఆ నిబంధనల నుండి మినహాయించారు. రాష్ట్ర ప్రభుత్వముల కింద శాంతి భద్రతల పరిరక్షణకై వినియోగించు రక్షక దళముల వారికి కూడా ఉపనిబంధన 1లోని నిబంధనను అన్వయింపజేస్తూ ఉత్తర్వులు జారీ చేయు అధికారము రాష్ట్ర ప్రభుత్వములకు కలదు. ఈ సెక్షన్లో ఒక గమనిక ఇచ్చారండి. ఈ సెక్షన్ సిఆర్పిసి లోని క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని సెక్షన్ 45కు అనుగుణంగా ఉంటుంది. సిఆర్పిసి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ చట్టం స్థానంలో భారతీయ నాగరిక్ సురక్ష సంహిత ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చారు. ఇది కొత్త చట్టం అండి. ఈ ప్రోగ్రాం స్టార్టింగ్లో చెప్పినట్టు జూలై 1, 2024 నుండి ఈ యొక్క కొత్త చట్టం అమల్లోకి వచ్చినది. మన ఛానల్లో కూడా కొత్త చట్టాల గురించి కొంత భాగం, కొత్త చట్టాల గురించి కొన్ని సెక్షన్స్ గురించి చెప్పటం జరిగినది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే చూడొచ్చు. సామాన్యులకి చట్ట పరిజ్ఞానం అందించడం కోసం మాత్రమే ఈ యొక్క ప్రోగ్రామ్స్ చేస్తున్నామండి, ఎక్స్పర్ట్స్ కోసం కాదు. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరో ప్రోగ్రాంలో మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching our videos. Please subscribe.